హాయ్ అండి, ఇది మా ఊరి జాతర జాలిపూడిలో. రేపు జాతర అనంగా సహస్ర దీపాలంకరణ అంతా చేశారండి. సహస్ర దీపాలు ఇలా పెట్టి చక్కగా ఈ టేబుల్ మీద ఇలా అలంకరించి అందరూ వెలిగించడానికి అయితే పెట్టారండి ఇవన్నీ. ఇదిగోండి, ఇది మా ఊరు వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళు వీడియో తీయమని అయితే నేను కనిపించేలాగా తీయి అని అయితే అడిగారు, అందుకని చెప్పి ఈ వీడియో అయితే తీసామండి. ఇదిగోండి, ఇలా లైన్గా చైర్స్ ఫస్ట్ చైర్స్ వేసుకుని కూర్చున్నాము. అంటే మొదలు పెట్టడానికి టైం పడుతుంది కదా, కాళ్ళ నొప్పులు అవి వస్తాయని చెప్పి ఫస్ట్ చైర్స్ వేసుకున్నామండి. ఇదిగోండి, ఉయ్యాల వేసి అమ్మవార్లని ఇందులో పెట్టి ఊపుతారంటండి. అది వీడియో తీయడానికైతే కుదరలేదు, చుట్టూ జనాలు మూగిపోయి కుదరలేదండి. కింద ఉయ్యాల కింద ముగ్గు చూసారా అసలు ఎంత బాగా వేశారో. ఇదిగోండి పోతురాజు బాబు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఇదిగోండి అమ్మవార్లను కూడా చక్కగా ఇదే లాస్ట్ రోజు అండి, చక్కగా అలంకరించారు. అంతా బాగా అలంకరించి బాగా చేశారండి. ఇంకా లాస్ట్ రోజు అని చెప్పి ఇంకా ఈ వీడియో అయితే తీసుకున్నామండి. కానీ ఇప్పటి వరకు వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడం అయితే అవ్వలేదు, ఈ రోజే వాయిస్ అయితే ఇస్తున్నానండి. ఇదిగోండి అంకమ్మ తల్లి, పోతురాజు బాబు, గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ వీళ్ళందరండి. వీళ్ళు ఈ చెట్టు దగ్గర ఇప్పుడు ప్రతి సంవత్సరం దసరాకి గౌరమ్మను పెట్టి పూజలు చేస్తారండి. ఇక్కడే ఇలా పోయినసారి జాతర చేసినప్పుడు కూడా మా అత్తగారు వాళ్ళకి తెలిసినప్పుడు ఇక్కడే చేశారంటండి. ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలు అయిందని అయితే అన్నారు. ఇదిగో చూడండి, అలంకరణ చక్కగా చేశారు. మా ఊరికి తగ్గట్టు చక్కగా చేశారండి అలంకరణ అయితే. అంటే కొన్ని కొన్ని చోట్ల ఓ భారీగా చేస్తున్నారు కానీ ఏ ఏమోనండి, మాకు తగ్గట్టు మాకు బాగా చేశారనేది అనిపించింది. ఈ ఫోటో చూసారా, ఇది కూడా అయితే వచ్చేసింది ఈ దీపాలు ఇవన్నీ వెలిగించడానికి చూడడానికి అని అయితే. ఇది భలే హడావిడి చేసిందండి ఈ బుడ్డదైతే ఈరోజు. ఇదిగో చూడండి, ఈ పాప మా తమ్ముడు గారి పాప అండి. వీళ్ళిద్దరూ అయితే కాసేపు ఆడుకున్నారు. ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఇంకా ఇలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నామండి అందరం. అంటే జాతర ముందు రోజు కదా, చుట్టాలు కూడా వచ్చారు. చుట్టాలను కూడా తీసుకొచ్చామండి. చెల్లి, పిన్ని గారి మనవరాలు, వీళ్ళు అందరూ అయితే వచ్చారు. వీళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి ఇలా అంటే ఐదింటికి అని చెప్పారని చెప్పి వచ్చేసామండి. కానీ మొదలు పెట్టడానికి అయితే టైం పట్టింది. ఇట్లా రెండు వరుసలు వేశారు. రెండు వరుసలు వేసి దీపాలు అయితే పెట్టారు. కూర్చుంటే ఎక్కువ ప్లేస్ ఆక్రమించినట్టు అయింది, కానీ తర్వాత నించుంటే ఇంకా జనం వచ్చిన తర్వాత అందరూ కూడా కూర్చొని నించొని వెలిగించామండి బాగా దీపాలు అయితే. టైం అయితే ఎక్కువ టైమే పట్టిందండి, ఎక్కువసేపే ఉన్నాము. ఇదిగో మా మా పక్క మా చుట్టాలు అందరూ కూడా ఇలా ఇటు పక్క అయితే కూర్చున్నామండి. స్టార్టింగ్గా వచ్చేసాము మేము, అందుకే ఫస్టే వచ్చాము. ఇంకా ఎక్కువ టైం కూడా మిగిలిందండి, అందుకే ఇట్లా కూర్చొని వీడియో అయితే ఇట్లా తీపించుకున్నాము. మా తమ్ముడు గారి పాప అయితే తీసిందండి ఈ వీడియో అయితే. ఇంకా తెలిసిన వాళ్ళు కొత్త వాళ్ళు అందరూ ఉన్నారు. ఇంకా ఈ దీపాల దగ్గర కూడా వేపాకులు ఉంటాయి కదా, ఫస్ట్ బంతి పువ్వులు వేసి దీపాలు పెట్టి వత్తులు అవి అయితే వేసేశారు. తర్వాత ఆ దీపాల దగ్గర కూడా వేపాకులు తుంచి వేశారు. అసలు వేపాకు ఎంత బాగా వాడారోనండి. పోతవరంలో అయితే ఇంత వేపాకు ఎక్కడా కనిపించలేదు నాకు. మా ఊర్లో అయితే వేపాకు గట్టిగా వాడారండి. ఈ ఉయ్యాల, ఈ డెకరేషన్ అది కూడా చూడటానికి అయితే చాలా మంచిగా అనిపించింది. ఇదిగోండి తర్వాత ఈ మేము కూర్చున్న తర్వాత ఇక్కడ నేల మీద కూడా పువ్వులు చల్లటం స్టార్ట్ చేశారు. ఇంకా బాగా డెకరేషన్ చేసి బాగా అయితే చేశారండి. ఆ తర్వాత ఎవరో వచ్చారు కానీ వీళ్ళు ఎవరో మా ఊర్లో చూసినట్టయితే నాకు అనిపించలేదండి. వీళ్ళు ఎవరైనా అడిగారు కానీ పక్కాళ్ళు ఎవరో ఏమో తెలియదండి వీళ్ళైతే. ఈ బంతిపూల తర్వాత వేపాకులు కూడా వేశారండి ఇక్కడైతే. ఇదిగో చూడండి, వేపాకులన్నీ తుంచి వేస్తా ఉన్నారు. ఇంకా ఎక్కడైనా ఉన్నాయా వేపాకులు అని అయితే అడుగుతున్నారు. మా ఎదురు బజార్లో లైటింగ్ అది పెట్టారు కదండి, ఆ బజార్లో అయితే వేపాకులు కూడా ట్రాక్టర్తో తీసుకొచ్చి వారం వారం ప్రతి శనివారం రాత్ర కట్టేవారండి. శనివారమా లేదంటే అమ్మవారు మా పక్కకు వచ్చేటప్పుడు అంత ఐడియా లేదు కానీ బాగా అసలు బజార్లో మగాళ్ళందరూ కూడా చక్కగా అందరూ కలిసి బాగా కట్టేవారండి వేపాకులు అయితే. లైటింగ్ కూడా చీకటి పడుతుంది కదండి, లైటింగ్ కూడా వేసేశారు. బాగా జరిగిందండి మా ఊర్లో జాతర అయితే మాత్రం. మళ్ళీ పన్నెండు సంవత్సరాలకి మళ్ళీ చేస్తారని అంటున్నారు. అప్పటికి ఏమో ఎవరు ఎలా ఉంటామో తెలియదు కదా, కానీ జాతర అయితే నాకు తెలిసిన తర్వాత ఒక జాతర అయితే చూశాను అని అయితే అనిపించిందండి. తర్వాత పంతులు గారు అన్నీ చెప్తా సంకల్పం అది చేస్తూ నించోమన్నారు. ఇంకా చైర్స్ అవి వెనకమాలకి తీసి వేసేసి నించున్నామండి. ఇదిగో దూపం చూసారా, అసలు దీపాలన్నిటికీ ఎంత చక్కగా వేస్తున్నారండి దూపం అయితే మాత్రం. అందరం ఇలా నుంచున్న తర్వాత ఇంకా సంకల్పం అది అయిన తర్వాత అయితే దీపాలు పెట్టడానికి దీపం వెలిగించమని అన్నారు. ఎవరు అగ్గిపెట్టి వాళ్ళే తెచ్చుకోండి అని అన్నారు. అగ్గిపెట్టితో పాటు కడ్డీలు కూడా తెచ్చుకున్నామండి మేము. ఇంకా ఎవరికి ఎలా కుదిరితే అలా అయితే వెలిగించేసాము. ఇదిగోండి దీపాలు వెలిగించడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఎక్కువే దీపాలు ఉన్నాయి వెలిగించేయమన్నారు కానీ ఇంకా పక్క వాళ్ళకి కూడా ఇద్దరికైతే అవకాశం ఇచ్చామండి మేము. అందరం అయితే దీపాలు వెలిగించాం. అసలు దీపాలు వెలిగించాక ఎంత అందంగా ఉందోనండి చూడడానికైతే. అప్పుడే చీకటి పడింది కదా, ఆ చీకటిలో ఈ దీపాలు వెలుతురు చాలా బాగా అనిపించిందండి. నా పక్కనే ఒక ఇద్దరు సబ్స్క్రైబర్లు కలిసారండి. వాళ్ళ ఊరి పేర్లు కూడా ఏవో చెప్పారు. అయితే మా తోడుకోళ్ళు అంది, ఇప్పుడు చూడు ఊరి పేర్లు గుర్తున్నాయి, నువ్వు తర్వాత చెప్పేటప్పుడు గుర్తులేదంటావనంటే ఏం కాదు నాకు గుర్తుందన్నాను. కానీ నిజం చెప్పాలంటే ఇప్పుడు ఆ ఊరి పేర్లు అయితే మర్చిపోయానండి. చూడండి అసలు దీపాలు ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బాగా నచ్చాయో నాకైతే. ఈ సహస్ర దీపాల్లో పాలు పంచుకోవడం అనేది చాలా నేను చాలా మంచిగా ఫీల్ అవుతున్నానండి. నాకు చాలా మంచిగా అయితే అనిపించింది. దీపాలు వెలిగించేసిన తర్వాత ఇంకా ఆ ఉయ్యాల కార్యక్రమం అది కూడా మొదలుపెట్టారండి. కానీ అసలు మాకేం కనిపించలేదు. ఇంకా తర్వాత చాలాసేపు అయిపోయింది కదా వచ్చి నించొని నించొని కాళ్ళ నొప్పులు పుట్టినాయి అని చెప్పి ఇంకా మేమైతే వెళ్ళిపోదామని ఇంకా బయలుదేరామండి.
బయలుదేరాం కానీ మళ్ళీ కొద్దిసేపు ఇదిగోండి వీళ్ళే మన సబ్స్క్రైబర్స్. వీళ్ళ ఊరి పేర్లు అయితే మర్చిపోయానండి నేను. అందరూ కూడా వీళ్ళే కాదండి, అసలు ఎక్కడికి వెళ్ళినా. నిన్న ఏలూరు వెళ్ళాను నేను, వారాహి నవరాత్రులు మొదలు పెట్టాను కదా, పూజ సామాన్లు అవి తెచ్చుకోవడానికి ఒక ఫ్యాన్సీలోకి వెళ్ళానండి, సూది తీసుకుందాము పూలు వచ్చడానికని. ఆవిడ అడిగారు మీరు వీడియోస్ చేస్తారండి అని వా వాళ్ళ వా ఆయన ఆవిడ వాళ్ళ వారితో చెప్తున్నారనమాట. ఇదిగో చూడండి వీళ్ళు, నేను అక్కర్లేదు కానీ మా అమ్మని తీయి అని చెప్తున్నాడండి తనైతే. దీని గురించి చెప్తున్నాను కదా, అదే సబ్స్క్రైబర్ కనిపించారని చెప్పి ఆవిడ వాళ్ళ వారితో చెప్తుంది, ఈవిడ ఈవిడేనండి వీడియోస్ అవి తీస్తారని. అలాగే మార్కెట్లోకి వెళ్తే అక్కడ కూడా ఒక ఆయన అడుగుతున్నారు, మీరు వీడియోస్ చేస్తారు కదండి నేను చూస్తానని. అలాగే చాలా చోట్ల ఇక్కడ అడుగుతూ ఉంటే మా పిన్నిగారి మనవరాలు అయితే వీళ్ళందరూ పెద్దమ్మ ఫ్యాన్సా అని అయితే అడిగింది. అదైతే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇలా ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ అడుగుతూ ఉంటే భలే మంచిగా అయితే అనిపిస్తుందండి. ఈ చీకట్లో దీపాలు వెలుతురులో ఈ అందరూ కూడా కళకళలాడుతూ భలే కనిపిస్తున్నారు కదండి. నాకైతే భలే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో చేస్తే కమెంట్ అయితే చేయండి.